నమస్తే అండి. ఇవాళ వంకాయ బంగాళదుంప ఫ్రై, దీనికి కాంబినేషన్ టమాటా పప్పు అండి. ఇదిగో వంకాయ కా వంకాయ కూర కావాల్సిన వంకాయలు, బంగాళాదుంపలు, ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్, చిన్నుల్లిపాయలు, లవంగాలు, మన ఉప్పు, కారం, పసుపు, కరివేపాకు, నూనె. ముందుగా మనం పొయ్యి వెలిగించుకొని దానికి నూనె వెజ్ కాబట్టి కొంచెం చూసుకొని వేసుకోండి, నూనె ఎక్కువ పట్టదు. నూనె వేసుకొని బాగా కొంచెం వేడెక్కినాక
టాప్ లేదమ్మా దీనికి.
నూనె
బంగాళదుంప నానబెట్టాలా?
నూనె పోసుకొని వేడెక్కినాక ముందు లవంగాలు వేయాలండి. ఒక ఐదు లవంగాలు కొట్టి వేసుకొని అది ఇదెక్కినాక ఉల్లిపాయలు వేయాలి. దీనికి తాలింపు గింజలు అక్కర్లేదండి. ఫ్రై లాగా వేపేసుకుంటే పప్పులోకి బాగుంటుందండి. ఎక్కువ వంకాయ కాకుండా బంగాళాదుంప కూడా వేసుకోండి. కూరకు సరిపడా ఉప్పు వేసుకోండి. ఒకేసారి మనం ఏదైతే వంకాయలు కూడా వేస్తాం కాబట్టి ఉప్పు వేసుకొని బాగా ఎర్రగా వేగనీయండి. బాగా వేగినాక కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేసుకొని అయినాక అల్లం వెల్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. కొంచెం పచ్చి వాసన పోయేదాకా వేగి తర్వాత చిన్నుల్లిపాయలు వేసుకోండి. వేగినాక బంగాళాదుంపలు వేసేసుకోండి. వేసుకొని ఇందాక ఉప్పు వేసాం కదండి, ఇప్పుడు కొద్దిగా పసుపు వేసి ఒక్క రెండు నిమిషాలు మగ్గనియాలండి బంగాళాదుంపలు. మగ్గనిచ్చి అప్పుడు వంకాయలు వేసుకుందాం. రెండు నిమిషాలు వంకాయలు బాగా మగ్గనిచ్చి, ఇది బంగాళాదుంపలు బాగా మగ్గనిచ్చి అప్పుడు వంకాయలు వేసుకున్నాను. మధ్య మధ్యన కలుపుకుంటూ ఉండాలండి. కలుపుకొని ఒక్కసారి ఇట్లా కలిపి బంగాళాదుంప ఇట్లా కట్ చేసి చూసుకుంటే కొంచెం ఉడికినట్టుంటే అప్పుడు వంకాయ వేయాలి. దీనికి నీళ్లు అస్సలు పోయకూడదండి. నీళ్లు వేయకుండా మగ్గనియాలి. అందుకని బంగాళాదుంపలు కొంచెం మగ్గినాక అప్పుడు వంకాయలు వేసుకోవాలి. వాటర్ పోస్తే మళ్ళీ కలుపు కూరలాగా అయిపోతుంది.
నేను ఈ కాంబినేషన్ ఏదైనా పప్పు చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇవాళ నేను టపా టమాటా పప్పు చేసి చూపిస్తానండి మీకు. రెండు ఇలా బాగా కలిపి ఇందాకే ఉప్పు పసుపు అన్నీ వేసాం కదండి. ఇలా కలిపి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే సరిపోద్దండి. చూడండి ఎట్లా అయింది. అలా వచ్చేసి ఇంకా కారం వేసాను. నేను పచ్చిమిర్చి కూడా వేయనండి. పచ్చిమిర్చి వేసినా కూడా కలుపు కూరలాగా అయిపోద్ది, మెత్తగా ఫ్రై లాగా ఉండదు. అందుకని నేను పచ్చిమిర్చి కూడా వేయనండి. స్పూన్ కారం ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఉప్పు కారం చూసుకొని తగ్గితే వేసుకోవచ్చు, తప్పు ఇదేం లేదు. మాకు సరిపోయిందండి బాగా. ఒక రెండు నిమిషాల నుంచి ఉంచి ఆపేద్దాం. చాలండి, ఆపేస్తే సరిపోతుంది. ఆ వంకాయ కూర కాంబినేషన్ అండి పప్పు, టమాటా పప్పు. నేను చెప్పాను కదండి కుక్కర్లో వేయనండి నేను. మీరు విడిగా పప్పు అయినా సరే విడిగా వండి చూడండి, భలే ఉంటుంది. ఇప్పుడు ఇదేంటంటే కందిపప్పు కూడా త్వరగానే ఉడుకుద్దండి. ఒక అరగంట ముందు నానబెట్టుకున్నారంటే, ఈ గ్లాస్తో రెండు గ్లాసులు వేసాను నేను, ఈ గ్లాస్తో రెండు గ్లాసులు వేసాను నేను. మన నానబెట్టా ఒక అరగంట నానబెడితే ఊరికనే ఉడికిపోద్దండి. మన కుక్కర్ అంత అవసరం ఉండదు. చేసి చూడండి మీరు. కుక్కర్లో కందిపప్పు మెత్తగా అయిపోయి అంత రుచి ఉండదండి. ఇది ఇట్లా ఉండదు చూడండి, పప్పు పప్పుగా బాగుంటుంది. ఒకసారి చూడండి. ఇది ఇట్లా పొయ్యి మీద పెట్టి మూత పెడితే చిన్నగా ఉడుకుతూ ఉంటుందండి. మనం ఈ లోపల ఏదైనా పని చేసుకునే లోపల ఇలా పప్పు అండి కొంచెం బద్దలు అట్లా బద్దలు అవ్వాలి. అయినాక దీనిలో పచ్చిమిర్చి, టమోటా, పసుపు. పసుపు నేను ఎక్కువే వాడతానండి, యాంటీబయాటిక్ కదా, ఒంటికి కూడా మంచిదని ఎక్కువ వాడతానండి. కారం వేసి, మీరు కుక్కర్లో కాకుండా అందరికీ నాలుగు పొయ్యిలు ఉంటున్నాయి కదండి, ఓ పొయ్యి మీద వేసుకుంటే ఊరికనే అయిపోద్ది. కందిపప్పు నానబెడితే చాలు, మెత్తగా అయిపోద్ది. ఇలా వచ్చేసి మూత పెట్టండి. ఇలా ఉడికినాకండి పొయ్యి ఆపేసుకొని ఊరక మన పప్పు గుత్తితో. ఇప్పుడు టమోటాలు పెద్దగా బాగోట్లేదండి, ఎంత గట్టిగా ఉంటుంది ఎంత ఉడికినా కూడా. ఇట్లా ఊరక బాగా మాకండి పప్పు మెత్తగా అయితే మా ఇంట్లో తినరు. కుక్కర్లో వేస్తే బాగా పిండిలాగా అయిపోద్ది, అందుకని ఇష్టపడరు, అసలు రుచి బాగాలేదంటారు. అందుకని నేను ఎప్పుడు ఇలాగే చేస్తానండి. కొంచెం లేట్ అయినా మీరు కూడా చేసి చూసుకోండి. ఈ పప్పు నానితే ఎంతసేపు పట్టదండి ఉడకటం. పప్పు ఒక అరగంట ముందు నానేసుకున్నారంటే చక్కగా మెత్తగా అయిపోద్ది ఊరికిన పొయ్యి మీద పెట్టంగానే. మాకు మెత్తగా పప్పు ఉడికితే అసలు ఇష్టపడరండి ఇంట్లో. తీసేసి నేను చింతపండు రసం అండి, చింతపండు అట్లా డైరెక్ట్గా వేయనండి, రసం తీసేస్తా, పంట కింద పడకుండా బాగుంటుందని వేసి దీనిలో పప్పు సరిపడిపోయినా ఉప్పు వేస్తామండి. అదే బాగా ఇట్లా కలిపేసుకొని ఇదిగోండి ఇట్లా చేసుకుంటామండి. మరి మెత్తకైతే ఇష్టం ఉండదండి పప్పు. పొరపాటున మెత్తగా ఉడికినా మా ఇంట్లో వాడు గోల చేస్తారండి బాగాలేదని. ఇచ్చుకొని ఇది పెట్టుకోవాలండి పప్పు తాలింపు. మా ఇగో ఈ తాలింపు గింజలు వేసేసుకోవాలండి. వేసుకుని అవి వేగినాక ఎండుమిర్చి కొంచెం బాగా ఎక్కువ వేసుకోవాలండి. తాలింపు గింజలు వేసుకొని మాకు పక్కన ఇంట్లో ట్యూషన్ జరుగుతూ ఉంటుందిలేండి, అందుకే మాటలు వినిపిస్తూ ఉంది ఈ టైంలో.
అది రాదు, ఇది రాదు అని ఏదో ఇస్తున్నారు, ఏదో అడుగుతూ ఉంటారు
అది అట్లా వేగనిచ్చి
మాట్లాడుతూ ఉంటారు, దాంతో సరిపోతుంది. ఆయన ఏదైనా చేస్తారు,
పట్ పట్ మన ఆడిచ్చి బాగా తాలింపు గింజలు ఆడిన అప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఉల్లిపాయలు అండి బాగా ఎర్రగా వేగినాక
అదే నేను సలహా కూడా ఇస్తే ఏదో
అలా ఎర్రగా వేగినాకండి కరివేపాకు తాలింపు వేసేస్తాం. తాలింపు కూడానండి బాండీలో వేసి పప్పులు వేస్తే బాగోదండి. ఇట్లా దానికంటూ గిన్నె పెట్టుకొని గిన్నెలు వేసి ఒక్కసారి ఆపేస్తే భలే బాగుంటుందండి. ఇలాగే ఉంచి ఇలాగే ఉంచి ఇట్లాగే మూత పెట్టుకొని కాసేపు ఉన్నాక కలుపుకుంటే టేస్టీగా ఉంటుందండి.
ఇదండి వంకాయ బంగాళదుంప వేపుడు, టమోటా పప్పు అండి. దీనికి కాంబినేషన్ ఈ రెండు భలే బాగుంటాయండి. ఒకసారి చేసి చూసుకోండి. మా ఛానల్ అండి nannamma chethi ruchulu, అందులోకి వెళ్ళి చూస్తే నేను చేసినవన్నీ మీకు కనిపిస్తాయండి. కానీ నేను సాధారణ కుక్కర్ మటుకు ఎక్కువ వాడనండి, ఎగస్ట్రా మసాలాలు మటుకు నేను వేయనండి. చూసి చేసి చూసుకోండి. శుభ్రంగా ఎంత తిన్నా కూడా మన కడుపు తేడా చేయదు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అవి ఏమి ఉండవు, ప్లెయిన్గా ఉంటుందండి. మా ఛానల్ అండి nannamma chethi ruchulu. Share చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
Thank you.